అందరికీ నమస్కారం, welcome to our channel. ఆంధ్రప్రదేశ్లో 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో పోలీసు వ్యవస్థ కావచ్చు, ఐపీఎస్ల పనితీరు కావచ్చు, వీటన్నిటినీ చూసిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు విసిగిపోయి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పంపించారని చెప్పుకోవాలి. అయితే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఎవరైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంతో అంటకాగారో ఐపీఎస్ అందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లోని డీజీపీ ఆఫీస్కి రిపోర్ట్ చేయాలంటూ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే అసలు వాళ్ళు ఏం చేశారు? ఐపీఎస్ల పరిస్థితి వరకు ఓకే, మరి ఐఏఎస్ల పరిస్థితి ఏంటి? దీనికి సంబంధించి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ సురేష్ గారు. సార్ నమస్కారం.
సార్ నమస్తే సార్.
గడిచిన 5 సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్లో పోలీస్ వ్యవస్థని, అదేవిధంగా ఐపీఎస్ని రాష్ట్ర ప్రజలను కూడా చూడడం జరిగింది. అయితే అసలుకి వైఎస్ఆర్సీపీ పార్టీతో అంటకాగిన ఆ యొక్క ఐపీఎస్ల పరిస్థితి ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు డీజీపీ ఆఫీస్ సంబంధించి, అదేవిధంగా ఐఏఎస్ల పరిస్థితి ఏంటి, ఏమనుకోవాలి మనం?
సార్ అసలుకి పోలీసు వ్యవస్థ అనేది ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనితీరు కాదు, వాళ్ళకి పనే లేదు. వాళ్ళ పని ఒక ఏకైక పని మన జగన్ గారికి ఒత్తాసు పలకడం. జగన్ గారితో ఒక రాజకీయ వ్యభిచారంలో వాళ్ళు కూడా ఉండిపోయారు. అది ఎలా అంటే సార్, చట్టాలను తుంగలో తోచి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి వాళ్ళ మంత్రివర్గానికి కొమ్ము కాశారు. పోస్టింగ్ల కోసం కొంతమంది, డబ్బు కోసం మరికొంతమంది, కులపిచ్చితో ఇంకొంతమంది ఐపీఎస్ అధికారులు ఎలక్షన్స్ దాకా, వితిన్ మన స్టేట్ పాలిటిక్స్ ఎలక్షన్స్ దాకా వాళ్ళు చేసే కుట్రలకి, వాళ్ళ ఆ మంత్రివర్గం చేసే కుట్రలకి, అవినీతికి, అన్యాయాలకి, అరాచకాలకి తోడుండింది, ఒత్తాసు పలికింది, ముందుంది చేసింది వీళ్ళే. రఘురామరాజు గారిని ఇబ్బంది పెట్టింది వీళ్ళేగా. కొన్ని రూల్స్ ఉంటాయి కదా, ఆ రూల్స్ని అతిక్రమించారు వీళ్ళు. దేనికోసం? డబ్బు కోసం, ప్రమోషన్ కోసం, కులపిచ్చితో వాళ్ళతో అంటగట్టారు. అలా అంటగట్టారు కాబట్టే చంద్రబాబు నాయుడు గారు రాగానే ఫస్ట్ చేసింది ఐఏఎస్ ఐపీఎస్ ప్రక్షాళన. ఎందుకంటే ఆయన ప్రభుత్వం ఎలా ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఐఏఎస్ ఐపీఎస్ వాళ్ళకి వాళ్ళ వ్యవస్థనే ఒక రెస్పెక్టెడ్తో ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వాళ్ళకు రెస్పెక్ట్ ఉంటుంది, అది దేశం మొత్తంకి పాకుతుంది. ఆయన ప్రభుత్వంలో ఆ అడ్మినిస్ట్రేషన్ వాటికి దేశంలో ఒక పేరు ఉంటుంది ఆయన కింద పనిచేసే వాళ్ళకి. అలా వాళ్ళకి మంచి పేర్లు వస్తాయి కూడా. కానీ ఈ ప్రభుత్వంలో ఎంత దారుణాన్ని కూడా కట్టారు. ప్రజలు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కడానికి కూడా భయపడ్డారు. స్వేచ్ఛగా వచ్చి ఇది నాకు అన్యాయం జరిగిందని చెప్పుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే వీళ్ళే దారుణాలు. అంటే మంత్రివర్గానికి చాలా దగ్గరగా చాలా కుట్రలు చేశారు. ఈ కుట్రలతోనే ఒక్కొక్కరు 100 కోట్ల దాకా సంపాదించారు. ఈ 16 మంది ఒక్కొక్కరు ఒక 100 కోట్ల పైగా సంపాదించుకున్నారు. ఇవన్నీ తెలుసు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ప్రక్షాళన చేసిన తర్వాత వీళ్ళని పక్కకు పోస్టింగ్ ఇవ్వకుండా పక్కన పెట్టారు. డీజీపీ గారు కూడా మీరు డైలీ ఆఫీస్కి డీజీపీ ఆఫీస్కి వచ్చి సైన్ పొద్దున సైన్ పెట్టి అక్కడే ఉండి టిఫిన్ అక్కడే తినేసి సాయంత్రం సైన్ పెట్టి ఇంటికి వెళ్ళిపో అన్నారు. ఈ ప్రాసెస్ ఎందుకు ఇలా పెట్టారు అంటే, ఇప్పుడు మామూలుగా ఏదైనా కోర్టులో కానీ నిందితుడు కోర్టు కేసులో బెయిల్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి రూల్స్. ఏది, పొద్దున వచ్చి సైన్ పెట్టాలి, సాయంత్రం వచ్చి సైన్ పెట్టుకోవాలి, ఎవరితో మాట్లాడకూడదు, ఎవరితో తిరగకూడదు, ఇన్ఫర్మేషన్ బయటికి ఎవరికి చెప్పకూడదు అని కొన్ని రూల్స్ ఉంటాయి. అలాంటిదే వీళ్ళకి జరిగింది. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ఆ నియమాల్ని కూడా తుంగలో తొక్కారు. డీజీపీ గారు పెట్టిన నియమాల్ని కూడా తుంగలో తొక్కి ఫంక్షన్లకి, హాలిడేస్ ట్రిప్పులకి వెళ్తూ ఇంట్లో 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 కొంతమంది ఉండిపోతూ ఇలా చేస్తున్నారు. కనీసం డీజీపీ గారు చెప్పిన పని కూడా చేయట్లేదు. ఫ్రీగా జీతం ఇస్తా అంటే కూడా, అంటే మీకు వీళ్ళ మీద విచారణ తర్వాత ఏంటి పోస్టింగ్ అని తర్వాత ఉంటుంది, బట్ ఇది కూడా చేయట్లేదు. మరి ఇది చేయకుండా ఏం చేస్తున్నారు అంటే, ఒకప్పుడు ఒత్తాసు పలికారు కదా జగన్ గారి ప్రభుత్వానికి. ఇప్పుడు జగన్ గారిని కలవడానికి బెంగళూరు కూడా వెళ్ళిపోయారు కొంతమంది. అదే పనిగా బెంగళూరు కూడా వెళ్ళిపోతున్నారు. ఏంటి సార్ మా పరిస్థితి? ఆయన పరిస్థితి అర్థం కావట్లేదు, జగన్ గారి పరిస్థితి. జగన్కి మా పరిస్థితి ఏంటి సార్, మమ్మల్ని ఇక్కడ పక్కన పెట్టినారు, ఏం చేయాలని. అప్పుడు నువ్వు నిజాయితీగా పనిచేసింటే ఈ పరిస్థితి వచ్చేది కాదు కదా వీళ్ళకి. నిజాయితీగా పనిచేసింటే లేదు. ఇప్పుడు జగన్ గారిని కలిసి మా పరిస్థితి ఏంటి, మాకేంటి, మాకు ఏం నడుస్తుంది, మాకు పోస్టింగ్ ఉంటుందిలే, మా కూడా కేసులు ఇరుకునే తట్టు ఉంది మాకు, సార్ మీరే సార్ రక్షించాలి. ఆయన్నే ఎవరు రక్షించలేరు, వీళ్ళని ఎవరు రక్షిస్తారు? పోలీస్ వ్యవస్థకి చాలా దేశ చరిత్రలో ఒక ప్రభుత్వం రాగానే ఇలాంటి జరిగిన ఇన్సిడెంట్ లేదు. మరి ఇలా ఎందుకు వచ్చింది? ప్రజలు కూడా వీళ్ళు ఇంత చేశారని ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. వాళ్ళని పక్కన పెట్టిన తర్వాత తెలిసి వచ్చింది. ఎంతమంది రఘురామకృష్ణరాజు గారిని ఇబ్బంది పెట్టారు, చంద్రబాబు నాయుడు గారిని ఇబ్బంది, లోకేష్ గారిని ఇబ్బంది పెట్టినారు, Pawan Kalyan కూడా ఇబ్బంది పెట్టినారు. వివిధ విభాగాల్లో పనిచేస్తున్న ఈ పోలీస్ వ్యవస్థ, అసలు పోలీస్ వ్యవస్థనే నీరు గార్చారు, దానికి ఒక రెస్పెక్ట్ని తీసేశారు. సో దీంతో పాటు ఇంకా ప్రజల్లో లేవనెత్తుతున్న ఇంకో అంశాలు ఏంటంటే, ఐపీఎస్ వ్యవస్థనే ఇలా ఉంటే, ఇలా కుట్రలు పడి ఉంటే మరి ఐఏఎస్ వ్యవస్థ కూడా చేసి ఉంటుంది కదా. కొంతమంది నిపుణులు కానీ, కొంతమంది జాబర్స్ కానీ, కొంత ప్రజలకు కూడా ఈ డౌట్ కూడా రేకెత్తుతుంది. ఇక్కడ టెన్షన్ ఏమీ లేదు. వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు సార్, వాళ్ళ పేర్లు నేను చెప్తాను. ఆ ఐఏఎస్ అధికారులు ఎవరంటే సార్, శ్రీలక్ష్మి ఒకరు, ప్రవీణ్ ప్రకాష్, రజిత్ భార్గవ్, గోపాలకృష్ణ ద్వివేది, ముత్యాల రాజు, మురళీధర్ రెడ్డి, నారాయణ్ భరత్ గుప్తా, మాధవిలత, అనిల్ కుమార్ రెడ్డి, నీలకంఠారెడ్డి, హరిత, వీళ్ళందరికీ ఈ పేర్లందరూ కూడా చాలా దారుణంగా, చాలా దారుణంగా వీళ్ళు కూడా అక్కడ పోలీసు వ్యవస్థ ప్రజల మీద కేసులు, టీడీపీ పార్టీ మీద కార్యకర్తల మీద కేసులు, సామాన్య ప్రజల మీద రిటర్న్ కేసులు పెట్టి కొట్టి హింసించి చావుకి, వాళ్ళ ప్రాణానికి, మానానికి, ధనానికి, ఆస్తి నష్టానికి ఒడిగట్టారు ఈ పోలీసులు. అలాగే ఇండైరెక్ట్గా ఈ ఐఏఎస్ ఆఫీసర్లు ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమంలోనూ అవినీతిని కూడా పాలు పంచుకున్నారు. వీళ్ళకు కూడా పోస్టింగ్ ఇంకా ఇవ్వలేదు. పోస్టింగ్ ఇవ్వకుండా ఎందుకు పక్కన పెట్టారు? వీళ్ళ మీద కూడా ఎంక్వైరీ కమిషన్ కూడా ఉంది. వీళ్ళను కూడా వీళ్ళలాగే వీళ్ళకి కూడా పోస్టింగ్ ఇవ్వకుండా రాష్ట్ర డీజీపీలను ఇట్లా సైన్ పెట్టాలని చెప్పేసి ఇది కూడా ఒక ప్రాసెస్ రాబోతుంది. వీళ్ళ మీద కూడా వీళ్ళ వెలుగు, వీళ్ళ నిజాలు, వీళ్ళు చేసిన అవినీతి నిజాలు కూడా బయటికి రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే దేశ చరిత్రలో కానీ ఆంధ్రప్రదేశ్ చరిత్రలో కానీ ఇలాంటి వ్యక్తులు వద్దు, ఇలాంటి వ్యవస్థలు అవినీతికి ప్రభుత్వానికి పని చేయాలి కానీ ప్రభుత్వంతో కుమ్మక్కై పని చేయకూడదు. కుమ్మక్కై పనిచేస్తే ఎలా ఉంటుంది, ఒక రాష్ట్ర అభివృద్ధి కానీ ప్రజల స్వేచ్ఛ ఎలా హరించిపోతుంది అనే నిజాలు, వీళ్ళు చేసిన అక్రమాలు ప్రజల ముందు, కోర్టు ముందు ఖచ్చితంగా ఉంచడానికి స్కోప్ ఉంది. లోకేష్ గారు రెడ్ బుక్లో కూడా వీళ్ళ పేర్లు ఉన్నాయి. ఎందుకున్నాయి? వీళ్ళు చేసిన అక్రమాలు అలానే ఉన్నాయి. పోలీసుకు ఒత్తాసు, ప్రభుత్వానికి, అప్పుడు ప్రభుత్వానికి ఒత్తాసు పలుకుతూ వీళ్ళు చేసిన అక్రమాలు చాలా ఉన్నాయి కాబట్టి, వాళ్ళలో భాగం వీళ్ళకి ఉంది కాబట్టి వీళ్ళ నిజాలు కోర్టుకి సమర్పించి ప్రజలకు తెలియాల్సిన ధర్మం ఉంది. దీనివల్ల దేశం కానీ రాష్ట్రం కానీ ఇలాంటి వ్యవస్థ మాకు వద్దు, మంచి వ్యవస్థ ఉంటే ఎలా ఉంటుంది, ఆ వ్యవస్థని చంద్రబాబు నాయుడు గారు ఎలా క్రియేట్ చేసుకుని చూపిస్తారో అలాంటి పరిపాలన అనేది ఈ రెండు చెప్పాల్సిన ధర్మము, అవకాశం, స్కోపు ఎంతైనా ఉంది. ఎందుకంటే వాటి దమ్ము ప్రజలకి తెలిస్తే పనులు ఎక్కడి దాకా వెళ్తా అనేది కూడా వాళ్ళకి తెలియాల్సిన ధర్మం ఉంది. ఎందుకంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అడ్మినిస్ట్రేషన్ విభాగాలైన రెండు ఐఏఎస్, ఐపీఎస్ వాళ్ళ పనితీరు కానీ నెక్స్ట్ లెవెల్ ఉండేది. ఫ్రెండ్లీ పోలీస్ అనే ఆప్షన్ కూడా ఉండేది. ఇప్పుడు పోలీసులు చూస్తే భయం అవుతుంది, పోలీస్ స్టేషన్కి రా అంటే భయం అవుతుంది ప్రజలకి. సో ఇలాంటివన్నీ ప్రజల్లో అనుమానాలు పోయి ఒక మంచి పరిపాలన చూడాలనుకుంటే మాత్రం వీళ్ళ మీద కేసులు రావాల్సిందే, బయటికి పడాల్సిందే, వీళ్ళు కూడా కోర్టులు మెట్లు ఎక్కాల్సిందే ఖచ్చితంగా. ఇది కూడా జరగబోతుంది సార్. ఈ అద్భుతం ఐఏఎస్ వాళ్ళ మీద కూడా ఒక రిపోర్ట్ కూడా బయటికి నివేదిక సిఎస్ కుమార్ ప్రసాద్ గారు కూడా బయటికి, నీరబ్ కుమార్ కూడా బయటికి తీయబోతున్నారు. అది కూడా మనం త్వరలో చూస్తాం. వాళ్ళు చేసిన అక్రమాలు కూడా మనకు తెలియాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ కుట్రలు వాళ్ళు మామూలు వాళ్ళు కాదు, వైసీపీ కండువాలు లోపలేసుకున్నారు వాళ్ళు. ఒక రకంగా వైచీపు పోలీసులు అనాల, వైసీపీ కదా, వైచీపు పోలీసులు. అది సార్.
ధన్యవాదాలండి.
ధన్యవాదాలు సార్.
మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. ధన్యవాదాలు.